శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. యోగీశ్వరానంద్ మహారాజ్ గారి పర్ణశాలని, ఆయన సాంగత్యాన్ని, ప్రేమని, జ్ఞాపకాలను బరువెక్కిన హృదయంతో విడిచిపెట్టి ఋషికేశ్ చేరుకున్నారు శ్రీమాలి గారు. అక్కడ లక్ష్మణ్ ఝూలా వద్ద ఉన్న రామాలయాన్ని దర్శించుకొని ఆయన బయటికి వస్తుండగా దాదాపు ఎనభై ఏళ్ల వయసున్న ఒక సాధు పుంగవుడు ఎదురు వచ్చాడు. ఆయన కూడా రామదర్శనం చేసుకుని మెరుపులాంటి వేగంతో అడవిలోకి సాగిపోతుంటే ఆయన వర్చస్సుకి ఆకర్షితులైన శ్రీమాలి గారు ఆయన్ని అనుసరిస్తూ వెళ్ళారు. ఆ సాధువు అడవిలో మట్టితో నిర్మించిన చిన్న కుటీరంలోనికి వెళ్ళారు. అది చక్కగా మట్టితో అలికి ఉంది. అక్కడ అడుగు పెట్టగానే ఏవో ఆధ్యాత్మిక పరిమళాలు శ్రీమాలి గారిని తాకుతూ ఉన్నాయి. సంశయిస్తూనే మెల్లగా శ్రీమాలి గారు ఆయన కుటీరంలోనికి వెళ్ళారు. లోపల వాతావరణం ఉన్నత శ్రేణికి చెందిన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంలా ఉంది. మనస్సులో ఉన్న అలజడి అంతా ఒక్కసారిగా మాయమైపోయింది. శ్రీమాలి గారు తనని తాను పరిచయం చేసుకున్నారు. తన జిజ్ఞాస, తన లక్ష్యాన్ని వ్యక్తం చేశారు. ఆ సాధువు కాసేపటి వరకు ఏమీ మాట్లాడలేదు. తర్వాత మెల్లగా అన్నారు, నేను చాలా సాధారణమైన మనిషిని అని. నన్ను మీలా సాధారణమైన వ్యక్తిని చేయండి. మీ సాధారణ సరళత్వంలో నూరో వంతైనా నాకు ప్రసాదించండి అని శ్రీమాలి గారు వినమ్రంగా సెలవిచ్చారు. ఆ సాధు పుంగవుని పేరు కింకర్ బాబా. ఎనిమిది పదుల వయస్సు దాటినా ఒక్క పన్ను కూడా ఊడలేదు. శరీర పుష్టి ఉంది. కళ్ళల్లో ఒక రకమైన మెరుపు ఉంది. సాముద్రిక, జ్యోతిష, ఆయుర్వేదాలలో ఆయన అఖండ ప్రజ్ఞాశాలి. భూత భవిష్యత్ వర్తమానాలు ఆయనకి కరతలామలకం. ఆయన్ని చూస్తే ఎవ్వరికి ఈయన బహుముఖ ప్రజ్ఞాశాలి అని అస్సలు కనిపెట్టలేరు. మహాపురుషులు ఎప్పుడూ తమని తాము మరుగుపరుచుకొని సాధారణంగా ఉండడానికే ఇష్టపడతారు. ఎలాగైతేనేం శ్రీమాలి గారిని తన కుటీరంలో ఉండడానికి కింకరబాబు అనుమతించారు. ప్రతిరోజు ఉదయాన్నే సంధ్యావందనాదులు ముగించుకొని ఆయన చరణాల వద్ద కూర్చునేవారు శ్రీమాలి గారు.
భారతీయ జ్యోతిష విజ్ఞానం అంతా కింకర్ బాబా గారికి కంఠస్థమే. శ్రీమాలి గారు కూడా జ్యోతిష్యంలో అప్పటికి ఉన్న శాస్త్రాలన్నింటినీ అవపోసన పట్టి ఉన్నవారే. కానీ కింకర్ బాబా వారు ఉపదేశించిన జ్యోతిష రహస్యాలు ఇంతవరకు శ్రీమాలి గారు ఎన్నడూ వినలేదు, ఏ పుస్తకాల్లోనూ చూడలేదు కూడా. అనేక వందల రహస్య జ్యోతిష విజ్ఞానానికి చెందిన శ్లోకాలను శ్రీమాలి గారికి ఉపదేశించి రాయించారు. అవే భవిష్యత్తులో శ్రీమాలి గారు రచించిన ఫలిత జ్యోతిష పుస్తకాల్లో పొందుపరచబడ్డాయి. జన్మకుండలి ద్వారా గర్భశోధనం జరిపి జనన సమయాన్ని సెకండ్లతో సహా నిర్ధారించేవారు బాబా. శ్రీమాలి గారికి జన్మకుండలితో పాటు బీజకుండలి, ప్రాణకుండలి తయారు చేసే విధానాలను బాబా ఉపదేశించారు. జన్మకుండలి స్థూలమైతే గర్భకుండలి సూక్ష్మం. తల్లిదండ్రుల సంయోగంలో అండ శుక్రముల కలయిక జరిగిన క్షణంలో ఏర్పడేది బీజకుండలి. ఇది జాతకుని జీవన నిర్దేశానికి తొలి అంకం. తర్వాత ఏర్పడే పిండంలో ప్రాణ సంచారం ఎప్పుడు మొదలవుతుందో అప్పుడు ప్రాణకుండలి ఏర్పడుతుంది. దీనిని బట్టి జీవితంలోని అతి ముఖ్యమైన ఫలితాలని నిర్ధారించవచ్చు. స్థూలమైన జన్మకుండలి ద్వారా సూక్ష్మమైన గర్భకుండలిని గణించే విధానాన్ని శ్రీమాలి గారు తెలుసుకున్నారు. తర్వాతి కాలంలో ఫలిత జ్యోతిషం ద్వారా శ్రీమాలి గారు పొందిన పేరు ప్రఖ్యాతులకు కింకర్ బాబా అందించిన శిఖర సదృశమైన రహస్య జ్యోతిష విజ్ఞానమే మూల కారణమని చాలా సందర్భాల్లో శ్రీమాలి గారు చెప్పేవారు. కింకర్ బాబా సాముద్రికా శాస్త్రంలో నడిచే ఖజానా అని చెప్పవచ్చు. హస్తంలో ఉన్న చిన్న చిన్న రేఖలకు సంబంధించిన విజ్ఞానం, ఆ సూక్ష్మ రేఖల సంయోగం వల్ల ఏర్పడే యోగాలకి సంబంధించిన సంపూర్ణ జ్ఞానం ఆయన వద్ద ఉంది. చేతి మధ్యవేలు ఆధారంగా జనన సమయాన్ని నిర్ధారించటం, దానిపై ఉండే సూక్ష్మ రేఖల ద్వారా అక్షాంశ రేఖాంశ లెక్కలు తీసి జన్మస్థానాన్ని కూడా ఖచ్చితత్వంతో చెప్పేవారు. ఇలాంటి అమూల్యమైన దుర్లభమైన విజ్ఞానాన్ని కింకర్ బాబా అపారమైన కరుణతో, వాత్సల్య భావనతో శ్రీమాలి గారికి నేర్పించారు. ప్రాక్టికల్ పామిస్ట్రీ అనే పేరుతో శ్రీమాలి గారు ఈ రహస్య విజ్ఞానాన్ని మనకి అందించారు.
యాదృచ్ఛికమో గురుదేవుల అనుగ్రహమో కానీ నేను గురుదేవులు రచించిన ఈ పుస్తకాన్ని మొదటి ఎడిషన్ వచ్చినప్పుడే కొని చదవడం జరిగింది. అప్పటికి ఆయన యొక్క ఈ సాధనా మార్గం గురించి తెలియదు. కానీ అందులో ఆయన తెలియజేసిన పంచాంగులి విద్య నన్నెంతో ఆకర్షించింది. భవిష్యత్తులో ఎప్పుడైనా ఆ సాధనా విజ్ఞానం కూడా తెలుసుకుందాం. దాని గురించిన వివరాలు మీకు ప్రాక్టికల్ పామిస్ట్రీ అనే బుక్లో కూడా లభిస్తాయి. శ్రీమాలి గారు హస్తరేఖా విజ్ఞానం కింకర్ బాబా వద్ద తెలుసుకున్నారు. అయితే హిమాలయాల్లో సహజానంద అనే యోగి వద్ద ఈ పంచాంగులి విద్యకు చెందిన రహస్యాలని తెలుసుకున్నారు. ప్రపంచ ప్రఖ్యాత కీరో భారతదేశం వచ్చి నేర్చుకున్న సాముద్రిక శాస్త్రం విశ్వవిఖ్యాతం కావడానికి ఆయన ఇక్కడ నేర్చుకున్న ఈ పంచాంగులి విద్యనే మూలం. ఈ రహస్యం చాలామందికి తెలియదు. సరే, కింకర్ బాబా వద్ద మన గురుదేవులు శ్రీమాలి గారు ఒక నెల రోజుల పాటు ఉండి జ్యోతిష సాముద్రికాల్లో పట్టు సాధించారు. ఒకనాడు ఉదయాన్నే బిల్వవృక్షం కింద కూర్చుని కింకర్ బాబా శ్రావ్యంగా సౌందర్యలహరిగానం చేస్తున్నారు. శ్రీమాలి గారు ఆయన పాదాల చెంత కూర్చుని తన్మయత్వంతో ఆలకిస్తున్నారు. ఇంతలో శరీరం ముడతలు పడిన ఒక అరవై సంవత్సరాల వయసున్న వ్యక్తి వచ్చి బాబా ఎదురుగానే కూర్చున్నాడు. సౌందర్యలహరి గానం పూర్తి అయిన తరువాత బాబా కళ్ళు తెరిచి ఆ వ్యక్తిని చూసి నవ్వుతూ, శంకర్ ఎలా ఉన్నావు అని పలకరించారు. అతను లేచి బాబా కాళ్ళకి నమస్కరించి కూర్చున్నాడు. శంకర్, దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత వచ్చావు. ఏమిటి నీ శరీరం ఇలా ముడతలు పడిపోయింది? జ్ఞానంలో పండితే శరీరాన్ని కూడా ఇలా ముడతలు పడేలా చేయాలా అని నవ్వుతూ, బాబాజీ గారు ఎలా ఉన్నారు, కుశలమేనా అని ప్రశ్నించారు. శంకర్ ఏదో పర్వత ప్రాంత ప్రజలు మాట్లాడే భాషలో ఏదో చెప్పాడు. కింకర్ బాబా గారి గురువు మహావతార్ బాబాజీ గారు అని, ఆయన వద్దకు బాబాని తీసుకువెళ్ళడానికి బాబాజీ గారి సేవకుడైన శంకర్ ఇక్కడికి వచ్చాడని మాత్రం శ్రీమాలి గారికి అర్థమైంది. కింకర్ బాబా శంకర్ వైపు ప్రేమతో చూస్తూ, శంకర్, ముసలితనం ఛాయలు నీ శరీరంపై పైచేయి సాధిస్తున్నది, దాన్ని తీసిపారేయాలి. నీకు కాయకల్పం చేస్తాను. నువ్వు పప్పు భాటియాలు చేయి భోజనం కోసం. సరుకులన్నీ కుటీరంలో ఉన్నాయి. నేను రెండు మూడు గంటల్లో వచ్చేస్తాను అని బాబా అడవుల్లోకి ఎటో వెళ్ళారు.
శంకర్కి హిందీ రాదు. ఏదో సైగలు చేస్తూ మహావతార్ బాబాజీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు శ్రీమాలి గారు. శంకర్ కుటీరం బయట పొయ్యి వెలిగించి బాబా వచ్చేలోపు గోధుమ పిండితో గుండ్రని బాటియాలు, పప్పు తయారు చేశాడు. ఇంతలో బాబా వచ్చారు. వస్తూ ఒక పది అంగుళాల పొడవున్న మొక్క వేరు లాంటిది తీసుకువచ్చారు. శంకర్ భోజనాన్ని ముగ్గురికి వడ్డించాడు. బాబా ఆ వేరుని శంకర్ పాత్రలో ఉన్న పప్పులో కలిపి తిప్పసాగారు. ఆ వేడివేడి పప్పులో ఆ వేరు చూస్తుండగానే కరిగిపోసాగింది. పప్పు రంగు ఇంకా గాఢమైన ముదురు పసుపు రంగులోకి మారిపోయింది. దాదాపు నాలుగైదు అంగుళాల మేర వేరు కరిగిపోయిన తర్వాత మిగిలిన వేరును తీసి బాబా విసిరిపారేశారు. భోజనాల అనంతరం బాబా మమ్మల్ని అడవిలోకి తీసుకెళ్ళి తిప్పసాగారు. దాదాపు ఒక నాలుగు గంటలు తిప్పి ఉంటారు. శంకర్ ఒంటికి ఆ ఔషధం వంటబట్టడానికి అలా తిప్పారని ఆ తర్వాత అర్థమైంది శ్రీమాలి గారికి. తిరిగి కుటీరం వచ్చేసరికి శంకర్ ముఖంలో ముడతలన్నీ మాయమైపోయాయి. మరుసటి రోజు తెల్లవారేసరికి ఒంటిపైన ఒక్క ముడత లేదు. తలపైన కనుబొమ్మలపైన ఉన్న తెల్లని వెంట్రుకలు కూడా ముదురు నలుపు రంగులోకి మారిపోయాయి. ముసలితనం ఛాయలు పూర్తిగా పోయాయి. సంపూర్ణ కాయకల్పం జరిగింది. హిమాలయ యోగులకి మాత్రమే సాధ్యమైన ఈ చికిత్సలు, మూలికా విజ్ఞానానికి శ్రీమాలి గారు ముగ్ధుడై ఇంకో మూడు నాలుగు నెలలు కింకర్ బాబా గారి వద్దే ఉండి ఇవన్నీ తెలుసుకోవాలనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఆ రోజు సాయంత్రమే కింకర్ బాబా శంకర్తో కలిసి మహావతార్ బాబాజీ వారి వద్దకు బయలుదేరారు. బాబాజీ అనుమతి లేకుండా నిన్ను తీసుకువెళ్ళలేను అని శ్రీమాలి గారితో కింకర్ బాబా చెప్పి సాగిపోయారు. అద్భుతమైన ఈ మూలికా విజ్ఞానం పొందలేకపోవడంతో శ్రీమాలి గారు ఎంతో నిరాశ చెందారు. బాబా పారేసిన ఆ వేరు ముక్క దొరుకుద్దేమో అని ఎంతగానో వెతికారు. కానీ ఫలితం శూన్యం. సరే, మనకింతే ప్రాప్తం అనుకున్నారు. జ్యోతిష సాముద్రిక శాస్త్రాలపై ఇచ్చిన విజ్ఞానానికి కింకర్ బాబా గారికి జీవితాంతం రుణపడి ఉంటాననుకుంటూ హరిద్వార్ వైపుగా సాగారు పూజ్య గురుదేవులు శ్రీమాలి గారు.